Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే కారం పల్లీలు చేస్తున్నాము. ముందుగా మేమైతే శనక్కాయలు ఉన్నాయి ఇంట్లో, అవి ఒలుచుకొని చేసుకుందాం అనేసి అనుకున్నాము. ఇంకే శనక్కాయలు అయితే తీసుకుంటున్నాము ఒలుచుకుందామని చెప్పేసి. ఇక్కడైతే శనక్కాయలు ఒలుచుకుంటున్నాము. నేను, మా అన్న, మా వదిన ఖాళీగా ఉన్నాం కాబట్టి ఒలుచుకుంటున్నాం, లేకపోతే ఇంట్లో ఉన్నట్టే చేసేవాళ్ళము. మాట్లాడుకుంటా చేసుకుంటా ఉన్నాము ఇక్కడ కూర్చొని, టైంపాస్ అవుతుందని చెప్పేసి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గానే ఉంటుంది. పల్లీలు, పసుపు, ఉప్పు, కారం, కరివేపాకు అయితే అవసరం పడతాయి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్. స్నాక్స్ లాగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ పల్లీ కారం చేసుకున్నామంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అయితే పల్లీలు వేస్తున్నాను. ఇక్కడ లో ఫ్లేమ్లోనే పల్లీలన్నీ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకున్నామంటే మాడిపోతాయి పల్లీలు. లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే లోపల నుంచి అనేది పల్లీ బాగా ఉడుకుతుంది. దీనికి ఏం క్వాంటిటీ ప్రకారమే వేసుకోవాల్సిన అవసరం లేదు మసాలా. మనకు కారం తగినంత, అన్నీ తగినంత వేసుకుంటే సరిపోతుంది. పల్లీలు అయితే వేగిపోతున్నాయి ఇక్కడ. కొద్దిగా వేగిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి, పూర్తిగా వేపుకోకుండా. తర్వాత అదే ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత అయితే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఇంకా ఈ పల్లీలు వేసేసి ఇందులోనే బాగా వేపుకోవాలి. ఈ ఆయిల్ సరిపోతుంది, ఇంతకన్నా ఎక్కువ ఆయిల్ అయితే బాగుండదు, ఆయిల్ ఆయిలీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే జరగాలండి, లేకపోతే పల్లీలు మొత్తం మాడిపోతాయి. తర్వాత అయితే మనకు తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఫస్టే సాల్ట్ వేసుకున్నామంటే బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది పల్లీలంతా ఉప్పు. ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా రెండు మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి, పల్లీలకంతా బాగా పట్టాలి. కారము ఉప్పు సరిపోకుంటే కొద్దిగా యాడ్ చేసుకోండి ముందుగానే చూసేసి. నేను తీసుకున్న పల్లీలకైతే ఒక టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకెక్కువ తీసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తీసుకుంటే తక్కువ వేసుకోవచ్చు, ఇంతే అనేం లేదు. కారం కూడా మనకు తగినంత వేసుకోవాలి, మనం ఎక్కువ తినగలిగితే ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
చాలా త్వరగానే అయిపోతుంది, సింపుల్గానే అయిపోతుంది పల్లీ కారము. ఒకసారి టెస్ట్ చేయండి, మనకు నోట్లో వేసుకుంటే మెత్తగా ఉందా కొంచెం క్రిస్పీగా ఉందా అని చెప్పేసి. మళ్ళీ అంత క్రిస్పీగా లేకుండా ఉన్నప్పుడే ఆఫ్ చేసేయండి. చల్లబడ్డ తర్వాత అయితే చాలా బాగా క్రిస్పీగా వచ్చేస్తుంది పల్లీలు మొత్తము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే పల్లీ కారం రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి పల్లీ కారం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you so much for watching this video. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.